రథసప్తమి. రథసప్తమి అంటే సూర్య భగవానుని పూజించే పండగ. మాఘమాస శుక్లపక్ష సప్తమి నాడు ఈ పర్వదినాన్ని ఘనంగా నిర్వహించుకుంటారు. రథసప్తమి మహాతేజం. మన ఆధ్యాత్మిక గ్రంథాల ప్రకారం మొత్తం ద్వాదశ ఆదిత్యులు అనగా పన్నెండుగురు సూర్యులు. సంవత్సరంలో ఒక్కో నెలకు ఒక్కో సూర్యుడు ప్రాధాన్యత ఇస్తాడు. మొదటగా చైత్రమాసంలో వచ్చే సూర్యుడి పేరు ధాత. రెండవది వైశాఖంలో వచ్చే సూర్యుడి పేరు అర్యముడు. మూడవది అయిన జ్యేష్ఠం, ఈ నెలలో వచ్చే సూర్యుడి పేరు మిత్రుడు. నాలుగవ నెల ఆషాఢం, వరుణుడు. ఐదవ నెలలో వచ్చే శ్రావణ మాసంలో సూర్యుడి పేరు ఇంద్రుడు. ఆరవ నెలలో అనగా భాద్రపదం మాసంలో వచ్చే సూర్యుడి పేరు వివస్వంతుడు. ఏడవది అయిన అశ్వయుజ మాసంలో వచ్చే సూర్యుడి పేరు త్వష్ణ. ఎనిమిది కార్తీకం, ఈ మాసంలో వచ్చే సూర్యుడి పేరు విష్ణువు. తొమ్మిదవది అయిన మార్గశిర మాసం, ఈ మాసంలో వచ్చే సూర్యుడి పేరు అంశుమంతుడు. పదవ మాసం పుష్యమాసం, ఈ మాసంలో వచ్చే సూర్యుడి పేరు భగుడు. పదకొండు మాఘమాసం, ఈ మాసంలో వచ్చే సూర్యుడి పేరు పూషుడు. పన్నెండవది మరియు చివరిది అయిన పాల్గొన మాసంలో వచ్చే సూర్యుడి పేరు పర్జన్యుడు. ఇలా ప్రతి నెలకు ఒక్కో సూర్యుడు ప్రాధాన్యత వహిస్తాడు. ఆ నెలల్లో సూర్యుడి తీక్షతను బట్టి ఆ పేర్లు వచ్చాయని చెబుతారు. భూమి నుంచి పద్నాలుగు పాయింట్ తొమ్మిది ఎనిమిది కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉన్న సూర్యుని కిరణాల ప్రయాణం వేగం ఒక సెకనుకు మూడు లక్షల కిలోమీటర్లు. అవి భూమిని చేరడానికి పట్టే కాలాన్ని ఎనిమిది నిమిషాలుగా అంచనా కట్టారు ఖగోళ శాస్త్రవేత్తలు. పురాణ కథనం ప్రకారం బాల్యంలో హనుమంతుడు సూర్యుడిని ఎర్రమి తినే పండు అనుకుని తిందామనే ఉద్దేశంతో అక్కడికి ఎగిరి వెళ్ళాడట. అందుకోసం హనుమత్ వెళ్ళిన దూరాన్ని యుగ సహస్ర యోజన పరాభాను అని తులసీదాసు హనుమాన్ చాలీసాలో చెబుతారు. ఆయన ఏడు గుర్రాలున్న రథం మీద లోక సంచారం చేస్తాడని వేదవాగ్మయం చెబుతోంది. ఆ ఏడు గుర్రాల పేర్లే ఒకటి గాయత్రి, రెండు త్రిష్ణుప్పు, మూడు అనుష్టుప్పు, నాలుగవది జగతి, ఐదవది అయిన పంక్తి, ఆరు బృహతి, ఏడవ అశ్వం పేరు ఉష్ణిక్కు.
వీటి రూపాలు సప్తవర్ణాలకు సరిపోలుతాయి. రామ రావణ యుద్ధ సమయంలో అలసిపోయిన శ్రీరాముడికి అగస్త్య మహాముని ఆదిత్య హృదయం ఉపదేశించినట్లు రామాయణంలో ఉంది. ఇందులో ముప్పై శ్లోకాలున్నాయి. వీటి స్మరణ వల్ల శారీరక మానసిక ఆరోగ్యం బాగుంటుందని చెబుతారు. సూర్యుడి రథానికి ఉన్న ఇరుసు పగలు రాత్రికి ప్రతీక అని, చక్రాలకున్న ఆరు ఆకులు ఋతువులకు, ధ్వజం ధర్మానికి పత్రి ప్రతీకలని పురాణాల్లో ఉంది. అందుకే సూర్యుడి జన్మదినాన్ని ఆయన పేరుతో కాకుండా రథసప్తమి అని పిలుస్తారు. ఈ రోజు నుండి ఆదిత్యుని శక్తి భూమికి పుష్కలంగా లభిస్తుంది. సర్వదేవతామయుడైన ఆదిత్యుని ఆరాధించడం చేత తేజస్సు, ఐశ్వర్యం, ఆరోగ్యం సమృద్ధిగా లభిస్తాయి. ఈరోజు సూర్యోదయ స్థానంతో సప్త జన్మల పాపాలు నశించి రోగము, శోకము వంటి ఇబ్బందులు తొలగుతాయి. ఈ రోజున స్నానం చేసేటప్పుడు సూర్యనారాయణుని మనసారా ధ్యానించి తలపై జిల్లెడాకులు, రేగాకులు పెట్టుకుని స్నానం చేయాలని ధర్మశాస్త్రం చెబుతుంది. జిల్లేడు ఆకునకు అర్కపత్రం అని పేరు. సూర్యునికి అర్కహ అని పేరు. అందువలన సూర్యునికి జిల్లేడు అంటే ఎంతో ఇష్టం. ఏడు జిల్లేడు ఆకులు సప్తాశ్వములకు చిహ్నం మాత్రమే గాక ఏడు జన్మల్లో చేసిన పాపములను, ఏడు రకములైన వ్యాధులను నశింపజేస్తాయి. ఈరోజు ఉపవాసము నుండి సూర్య సంబంధమగు రథోత్సవాది కార్యక్రమాల్లో కాలక్షేపం చేయాలి. ఇట్లు రథసప్తమి వ్రతంచే సూర్యభగవాన్ని అనుగ్రహంచే ఆయురారోగ్యాది సకల సంపదలు పొందుతారని పురాణ ప్రబోధము. అలాగే ఈ రోజున స్నానం చేసేటప్పుడు చదవవలసిన శ్లోకాలు: నమస్తే రుద్రరూపాయ రసానం పతయే నమః. అరుణాయ నమస్తేస్తు హరివాస నమోస్తుతే. యద్యజన్మకృతం పాపం మయా జన్మసు సప్తసు తన్మే రోగంచ శోకంచ మాకారీ హంతు సప్తమి. ఏతజ్జన్మకృతం పాపం యజ్జన్మాంతరార్జితం మనోవాక్కాయజం యచ్చ జ్ఞాతాజ్ఞాతే చ యే పునః ఇతి సప్తవిధం పాపం. స్నానాన్మే సప్తసప్తికే సప్తవ్యాధి సమాయుక్తం హరమాకరీ సప్తమి. రథసప్తమి పూజా విధానం.
చందనంతో అష్టదళ పద్మాన్ని లిఖించి ఒక్కొక్క దళం చొప్పున రవి, భాను, వివస్వత, భాస్కర, సవిత, అర్క, సహస్రకిరణ, సర్వాత్మక అనే నామాలు గల సూర్యుణ్ణి భావించి పూ పూజించాలి. ఎర్రచందనం, ఎర్రని పువ్వులతో సూర్యుని అర్చించడం విశిష్టమైనది. ఆవు పేడతో చేసిన పిడకలను కాల్చి ఈ వేడిలో క్షీరాన్నాన్ని వండి సూర్యునికి నివేదించాలి. ఆ క్షీరాన్నాన్ని చెరుకు ముక్కలతో కలుపుతూ ఉండాలి. దానిని చిక్కుడు ఆకులలో ఉంచి నివేదిస్తారు. చిక్కుడు, జిల్లేడు, రేగు పత్రాలలో సౌరశక్తి విశేషంగా నిక్షిప్తమై ఉంటుంది. జిల్లేడు, రేగు, దూర్వాలు, అక్షతలు, చందనాలు కలిపిన నీటితో కానీ పాలతో కానీ రాగి పాత్ర ద్వారా అర్ఘ్యం ఇవ్వడం మంచిది. మనం చేసే పూజలు, వ్రతాలు అన్నీ పుణ్య సంపాదన కొరకే. శివకేశవులకు ఇరువురికి మాఘమాసం ప్రీతికరమైనది. ఈనాటి నుండి వేసవి ప్రారంభమైనట్లే. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్. ఆరోగ్య ప్రదాతగా శ్రీ సూర్యదేవుని చెప్తారు. ఈ మహాపర్వదినాన ఆ సూర్యభగవానుని భక్తి శ్రద్ధలతో పూజించి పూర్తి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని పొందుదాం.